అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జనవరి ఫస్ట్ దగ్గరికి వస్తూ ఉంది నూతన సంవత్సరం. దాని తర్వాత ఒక పదమూడు రోజులకు సంక్రాంతి వస్తుంది. రాష్ట్రంలో ఉండే అన్ని మతాల అన్ని వర్గాల ప్రజలకు చాలా అత్యంత ప్రాధాన్యత కలిగిన పండుగలు, రోజులు జనవరి ఫస్ట్ కానీ, సంక్రాంతి కానీ, నిన్న పోయిన క్రిస్మస్ కానీ. కానీ విచారించదగ్గ అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి మాట దేవుడెరుగు, సంక్షేమం మాట కాకులెత్తగపోయినాయి. ఇంకా సంపద సృష్టి మాట అయితే పచ్చి అబద్ధం. సంపద సృష్టి పచ్చి అబద్ధం, అప్పుల సృష్టి. అక్షయ పాత్రలో నుండి సంపద పుట్టినట్టు ఇప్పుడు అప్పులు పుడుతున్నాయి. ఇవన్నీ ఈ ప్రభుత్వానికి మేము చెప్పే మాటలు చీమ కుట్టినట్టు లేకపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు ప్రొద్దుటూరులో జరుగుతుండే ఈ కార్యక్రమం తర్వాత అయినా కానీ దున్నపోతు మీదైనా వాన పడితే అట్లా అనాల. ఈ సంఘటనకైతే దున్నపోతు చర్మం కూడా స్పందించాలా ఈ కారణానికైతే. ఏమి కారణం? ప్రొద్దుటూరు నియోజకవర్గములో పురపాలక సంఘములో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తూ ఉండేటువంటి నిరుపేదలు నిరుపేదలు పన్నెండు వేల రూపాయల వాళ్ళకి జీతం నెలకు, రోజు నాలుగు వందల రూపాయలు. వాళ్ళు చేయాల్సిన పని ఎనిమిది గంటలు మురికి కాలువలలో దిగి చలి అనుకోకుండా చలికాలం రావాలా, పద్దెనిమిది నాలుగున్నరకు మస్టర్ వేసుకోవాలా, ఐదుకో ఐదు పదైదుకో డ్యూటీలోకి దిగాల, కాలువలమ్మడి పోవాలా, మలమూత్రాలు విసర్జించిన చోట కాళ్ళు చేతులు పెట్టాలా. అందులో డాక్టర్లు హాస్పిటల్లో పారేసిన ఇంజక్షన్లు ఉంటాయి, గాజప్పులు ఉంటాయి, మరొకటి ఉంటాయి, ఇంజూరీ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అపరిశుభ్రమైన వాతావరణాన్ని అంతటి కూడా పరిశుభ్రం చేసే క్రమములో వారి శరీరాన్ని అపరిశుభ్రం చేసుకుంటా, అనారోగ్యం చేసుకుంటా, ఆపదల వైపు ప్రయాణం చేస్తూ ఈ ఊరిని శుభ్రంగా పెడతారు. దీనికి వాళ్ళకి మనం ఇచ్చే వేతనం పన్నెండు వేలు. ఆ పన్నెండు వేలతోనే వాళ్ళ భార్యకు పిల్లలకు భోజనము సంసారము జరపాల. ఈ గుడ్డి ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వమే, ఈ కసాయి ప్రభుత్వం, దీనికి హృదయమే లేదు ఈ ప్రభుత్వానికి.
ఐదు నెలలైతాంది ప్రొద్దుటూరు పురపాలక సంఘములో తొంభై ఐదు మంది పారిశుద్ధ్య కార్మికులకు, ఇరవై ఐదు మంది నగరదీపిక మహిళలకు ఐదు నెలలైంది జీతాలు ఇయ్యక. ఒక్క నెల పన్నెండు వేల రూపాయలు జీతం రాకపోతేనే ఆ పేదరిక కుటుంబానికి అంగట్లో సరుకులు ఇయ్యడు, ఇంటి బాడిగోడు ఇంటికాడికి వచ్చి రద్దు చేస్తాడు. ఒక ఖర్చు కాదు, అన్నీ బంద్ అవుతాయి. అట్లాంటి ఐదు నెలలుగా ఇయ్యకపోతే ఏమి తిని బతకాల వాళ్ళు? అప్పులోకి ఏం సమాధానం చెప్పుకోవాలా? జీతాలు తీసుకునే వాళ్ళు లక్షలు లక్షలు తీసుకునే వాళ్ళైతే తీసుకుంటున్నారు. పన్నెండు వేల రూపాయలు ఇచ్చే పారిశుద్ధ్య కార్మికులకు ఐదు నెలలుగా జీతాలు ఇయ్యని ఈ ప్రభుత్వం దున్నపోతు శర్మాని కంటే కానా కష్టంగా ఉంది. నిన్న వాళ్ళు ధర్నా చేసినారు మూడు రోజుల కిందట. మాకు క్రిస్మస్ ఉంది, జనవరి ఒకటి ఉంది, సంక్రాంతి ఉంది, ఏదో ఒకటి చేసి మాకు ఇయ్యండి అయ్యా, మా కష్టానికి చేసిన డబ్బులు మాకు ఇయ్యండి అంటే కమిషనర్ దగ్గర నుంచి ఏమాత్రమే కానీ చలనం లేదు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అసలుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అసలు ఎమ్మెల్యే గారైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అసలు వీళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి కానీ వీళ్ళ వైపు చూసే పరిస్థితి కానీ లేదు. వీళ్ళు పోయి మొరపెట్టుకుంటే కనీసం కమిషన్ పిలిచి ఏమి జరుగుతుంది, పారిశుద్ధ కార్మికులకు ఐదు నెలల జీతాలు ఎందుకు ఇవ్వకపోతున్నారు, ప్రభుత్వ వైఫల్యం ఏంది, ప్రభుత్వంలో పొరపాటు ఏంది, ఇది సరిచేయి, ఇది ఇయ్యి, లేకుంటే ఇది ఇస్తాం, ముందు ఇది జరుపుదాం, ఈ అన్నం పెడతాం ఈ పండక్కు. లేవు, ఏమీ లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్ళు మేము ఎమ్మెల్యేగా, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉండే మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పారిశుద్ధ కార్మికులకు సర్వము మేము సకలము సమకూర్చగలిగినాం. ఎప్పుడు జీతాలు పెండింగ్ లేవు, ఎప్పుడు ధర్నాలు చేసిన దాఖలాలు లేవు మా టైంలో. ఎప్పుడైనా నెల రెండు నెలలు మూడు నెలలు ఏ కారణం చేతనా జీతాలు ఇబ్బంది వస్తే మేము ఇచ్చినాం. యాభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షల రూపాయలు కూడా మేము తెచ్చి ఇచ్చి మళ్ళీ తర్వాత వాళ్ళకు జీతం వస్తే రెండు నెలలకు మూడు నెలలకు మేము ఇప్పించుకోగలిగినాం. రాధమ్మ కమిషనర్ ఉన్నది, రమణయ్య కమిషనర్ ఉన్నాడు. ఎప్పుడన్నా ఒకసారి ఆ పొరపాటు జరిగితే, ఇప్పుడు కూడా నెల రెండు నెలలు మీకు పొరపాటు జరిగితే నేను విమర్శించను. ఐదు నెలలు పొరపాటు జరిగింది. పొరపాటు తర్వాత మీరు సరిదిద్దే ప్రయత్నం చేయలే, ఆ పేదవాళ్లకు అన్నం పెట్టే ప్రయత్నం మీరు చేయలే. అందుకే మీది కసాయి ప్రభుత్వం, కఠినమైన హృదయం కలిగిన ప్రభుత్వం ఇది. వాళ్ళ బాధ చూడలేక మేము మాకు మేముగా మేము కూడా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నప్పటికీ మా వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం కూడా అధికారాన్ని కోల్పోయినాం, ప్రభుత్వాన్ని కోల్పోయినాం, ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోగొట్టుకోగలిగినాం, వ్యాపారాలు లేక డబ్బులు లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది, వడ్డీలు కట్టుకోలేని పరిస్థితి ఉంటే ఈ సందర్భంలో మళ్ళా మనం ఇతరులకు సహాయం చేయడం సాధ్యమవుతుందన్నా అని అడిగినారు. నేను అప్పుడు చెప్పిన మాట ఒకటే మా వాళ్లకు, మనకు డబ్బు లేదమ్మా, వాళ్ళకు బువ్వలేదు.
మనకు డబ్బు లేదు కానీ బువ్వ ఉంది, వాళ్లకు బువ్వనే లేదు తల్లి. డబ్బు లేని మనము బువ్వ లేని వాళ్లకు బువ్వ పెట్టే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. కనీసం మనకు ఆస్తులో పాస్తులో ఈ బుద్ధి కాకుండా రేపో మాపో ఎప్పుడైనా మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంది. వాళ్ళ పరిస్థితి మూడు వందల అరవై ఐదు రోజులు బ్రతికినంత కాలం ఇదే జీవన పోరాటం. మా హృదయం అయితే చెలిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. వాళ్ళని చూస్తే మాకు అత్యంత గౌరవం. ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాం, ఎగతాళి చేసినారు ఎగతాళి చేసినారు. ఏమని చెప్పినాం ఇంతకుముందు? కష్టపడి పనిచేసే వీళ్ళు వాళ్ళ రక్తాన్ని స్వేద బిందువులుగా చెమటగా మారిస్తే ఆ చెమట కూడా మాకు సువాసనే అని చెప్పినాం. కవిత్వమా? కాదు, కరుణ. కరుణ హృదయంలో నుంచి వచ్చిన మాటలు అవి. ఆ రోజు అట్టే ఉండాం, ఈరోజు ప్రభుత్వం లేకపోయినా అట్టే ఉండాం, ఇంకా ముందు ముందు కూడా అట్నే ఉంటాం. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మున్సిపాలిటీలో మా కౌన్సిలర్లు అందరూ కలిసి వీళ్ళకి ఏదైనా సాయం చేద్దామని చెప్పి నిర్ణయించుకొని కనీసం ఒక ఇరవై రోజులు సంక్రాంతి దాటిపోయేంత వరకన్నా, ఈ జీతాలు పడేంత వరకన్నా, సంక్రాంతి దాటిపోయేంత వరకు అందరూ పండగ చేసుకోవాలి కదా దాని ఉద్దేశంతో ఒక్కొక్క మనిషికి మంచి పది కేజీలు బియ్యం ఇచ్చినాం. మంచి బియ్యం, ఖరీదైన బియ్యం, ధనవంతులు తినే బియ్యమే ఇచ్చినాం వాళ్ళకు. నాసిరకం బియ్యం ఇలే. బియ్యంతో పాటు కందిబ్యాళ్ళు ఇచ్చినాం, తెల్లగడ్డలు ఇచ్చినాం, కొబ్బరి ఇచ్చినాం, నూనె ఇచ్చినాం, ఒట్టిమిరపకాయలు ఇచ్చినాం, ఇంకా కారము, పసుపు ఇటువంటివన్నీ ఇచ్చినాం. దాంతోపాటు పండగగా వేసుకునే దానికి మహిళలకైతే ఒక చీర ఇచ్చినాం, పురుషులకైతే ఒక ప్యాంటు షర్ట్ ఇచ్చినాం. ఇది ఈ పదహైదు ఇరవై రోజులకు వాళ్ళకు సరిపడడానికి ఉపయోగపడుతుంది, పండగ జరుగుతుందని. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని కమిషనర్ని పిలిపించుకొని ఎందుకు వాళ్ళకి జీతం రాలేదో కనుక్కొని ఐదు నెలల జీతం ఇవ్వాల్సిన పరిస్థితిని ఈ పదహైదు రోజుల్లో చక్కదిద్దే ప్రయత్నం చేసి పదహైదు రోజుల్లో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఒకవేళ సంక్రాంతి నాటికి కూడా జీతం ఇవ్వకపోతే మళ్ళీ మేము దీని మీద ఉద్యమించాల్సిన పరిస్థితి వస్తుంది. దీని మీద మళ్ళా మేము పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తుంది, మున్సిపల్ ఆఫీస్ కాడికి రావాల్సి వస్తుంది, కమిషనర్ మా కౌన్సిలర్ అడగాల్సి వస్తుంది, మళ్ళీ మేము ఇంకొకటి ఇంకొకటి నిరసన కార్యక్రమం చేయాల్సి వస్తుంది, లేదంటే మా దాతృత్వాన్ని ప్రదర్శించాల్సి కూడా వస్తుంది మా దగ్గర శక్తి ఉంటే. ఈ స్థితికి తీసుకురాకుండా ఈ పదహైదు రోజుల్లో సరిదిద్దే ప్రయత్నం చేయండి. దీనికి మళ్ళా పనికి మాలిన మనుషులు మాట్లాడతారు. తెలుగుదేశం పార్టీలో ఈ పొద్దుటూరులో ఒకరిద్దరున్నారు కౌన్సిలర్లు, పనికి మాలిన వెధవలు. ఇది పనికి మాలిన వెధవలే. ఏమని మాట్లాడతారు తెలుసునా? మున్సిపల్ చైర్మన్ మీ వాళ్ళే కదా, భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ కౌన్సిలర్లు మీ వాళ్ళే కదా, ఇయ్యొచ్చు కదా అని. ఇదేమన్నా సమంజసమైన మాటేనా? మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు కలిసి వాళ్ళ జీతాలు ఇవ్వడానికి సాధ్యమవుతుందా? ఇది చేయాల్సింది ఎవరు? అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే చేయాలా, మున్సిపల్ కమిషనర్ చేయాలా, లే ప్రభుత్వం చేయాలా? ప్రభుత్వం మీది, ఎమ్మెల్యే మీది, కమిషనర్ మీవాడు, ఎవరు చేయాలా? అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతే మా ప్రభుత్వం, నేను ఎమ్మెల్యే, మా చైర్మన్, మా కమిషనర్ చేసినాం. ఇప్పుడు మీరు చేయాలా?
ఇప్పుడు వీళ్ళ మీదకి నెట్టే ప్రయత్నం కాదు, వీళ్ళ మీదకి నెట్టకుండా ఉండేదానికోసమే ముందుగానే చెప్తాను నేను. వీళ్ళు ప్రశ్నించినారు కమిషనర్ను, మాట్లాడుతున్నారు, కౌన్సిల్లో మా వాళ్ళే ఆమోదం చేసినారు, పన్నెండు వేలు ఇచ్చే జీతాన్ని పద్దెనిమిది వేలు చేసినారు. ఆ పద్దెనిమిది వేలు ఇంప్లిమెంటేషన్ చేసేదానికి కూడా వాళ్ళకు చేతులు రాలే, మనసు రాలే. ఇప్పుడు కూడా చెప్తాను, పద్దెనిమిది వేలు జీతం ఇవ్వాలి వాళ్ళకు, పన్నెండు వేలు కాదు పద్దెనిమిది వేలు ఇవ్వాలి జీతం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు చైర్మన్కు సంబంధం కాదు, మా ప్రభుత్వం ఉంటే మాకు సంబంధం. బుద్ధి తెచ్చుకొని ఈ పదహైదు రోజుల్లో వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇవ్వండి, లేదంటే మా నుంచి మళ్ళీ పోరాటాన్ని మీరు ఎదుర్కోవడానికి కమిషనర్ సిద్ధంగా ఉండాలి.